Hello guys, welcome back to the video. ఈ రోజు మనం super star Mahesh Babu new movie update గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకా ఆలస్యం ఎందుకు, let's start to the video. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మహేష్ రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న ssmb ఇరవై తొమ్మిది సినిమా రెండు భాగాలుగా రాబోతోందనే వార్తలు వినిపించాయి. కానీ తాజా సమాచారం ప్రకారం రాజమౌళి ఈ సినిమాను ఒకే భాగంగా తెరకెక్కించాలని నిర్ణయించుకున్నారట. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం రాజమౌళి ssmb ఇరవై తొమ్మిది మూవీని రెండు భాగాలుగా విభజించకుండా ఒకే పార్ట్లో కథ చెప్పనున్నారు. ఎందుకంటే కథను సాగదీయకుండా చెప్పాల్సింది ఒకే పార్ట్లో అర్థవంతంగా చెప్పగలనని జక్కన్న నమ్ముతున్నారు. అందుకు సరైన కారణం లేకపోలేదు. ఇప్పటికే చాలామంది చిత్ర నిర్మాతలు అనవసరంగా రెండు భాగాలు అంటూ వస్తున్నారు. వారు ముఖ్యంగా సినిమాను రెండు పార్ట్లు తీసేది వచ్చే డబ్బుల కోసమే అని అందరికీ తెలిసింది. కానీ అలా వచ్చి సినిమా అయితే దేవర, సలార్ వంటి సినిమాల్లో దర్శకులు ఉద్దేశపూర్వకంగానే డబ్బుల కోసం కథలను సాగదీశారు. కానీ బాహుబలితో రెండు భాగాల ఫార్మాట్ ట్రెండును ప్రారంభించిన రాజమౌళి ఈ పద్ధతి నుండి బయటపడాలని అనుకుంటున్నారు. అందులో భాగంగానే ఆర్ఆర్ఆర్తో మళ్లీ ఒక్క భాగాన్నే ఎంచుకున్నాడు జక్కన్న. ఇప్పుడు ssmb ఇరవై తొమ్మిది కోసం అదే ఫార్మాట్ను ఎంచుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ మేరకు ssmb ఇరవై తొమ్మిది రన్ టైం దాదాపు మూడు గంటల ముప్పై నిమిషాలు ఉంటుందని అంచనా. ఇది సరైన నిర్ణయమని సోషల్ మీడియాలో జక్కన్న ఫ్యాన్స్, సినీ క్రిటిక్స్ మాట్లాడుకుంటున్నారు. ఇకపోతే ఈ మూవీ రెండు వేల ఇరవై ఏడులో విడుదలయ్యే ఈ క్రమంలోనే ssmb ఇరవై తొమ్మిది సినిమా చరిత్ర పురాణాల మిశ్రమంగా ఉండబోతోందని సమాచారం. కాశీ చరిత్ర ఆధారంగా రాజమౌళి ఈ సినిమా రూపొందిస్తున్నట్లు ప్రముఖ నివేదికలు చెబుతున్నాయి. ఈ మేరకు హైదరాబాదులో భారీ సెట్లో ssmb ఇరవై తొమ్మిది బృందం పవిత్ర కాశీ నగరాన్ని పునఃసృష్టిస్తోంది. శివుని పవిత్ర నగరమైన కాశీకి సంబంధించిన పౌరాణిక అంశాలను మిళితం చేసేందుకు జక్కన్న కసరత్తు చేస్తున్నాడట. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి.